నమస్కారం, వార్తలకి స్వాగతం. నా పేరు సత్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర మంత్రి పార్ధసారధి నెల్లూరులో సుడిగాలి పర్యటన. అల్లీపురంలో మంత్రికి స్వాగతం పలికిన ఎమ్మెల్యే సోమిరెడ్డి. పేదల ఇళ్ల నిర్మాణాల్లో కోట్లు దోచుకున్న ఏ ఒక్కరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించిన మంత్రి పార్ధసారధి. చిల్లకూరులోని డానియల్ చిల్డ్రన్స్ హోంలో రాత్రి మిగిలిన బిర్యానీ ఉదయం తిని 11 మంది విద్యార్థులకు అస్వస్థత. ఫుడ్ పాయిజన్ కు గురైన విద్యార్థులను పరిశీలించి సమగ్ర విచారణకు ఆదేశించిన సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా. రాజకీయ కక్షలు, అక్రమ కేసులతో కొత్త సంస్కృతికి తెరలేపిన కూటమి ప్రభుత్వం. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కక్షపూరితంగా అక్రమ కేసులు పెట్టడం హేయమైన చర్య అని మండిపడ్డ ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్. ఈ ఆర్థిక సంవత్సరంలో ఉపాధి పథకంలో 1,10,00,000 పని దినాల కల్పనే లక్ష్యం. వచ్చే వారంలోపు అన్ని మండలాల్లో సామాజిక తనిఖీలు పూర్తి చేస్తామన్న డ్వామా పీడీ శ్రీనివాసప్రసాద్. నాయుడుపేటలో 9 ఏళ్ల తర్వాత అట్టహాసంగా ప్రారంభమైన హజరత్ అమీర్ షావల్లి 74వ ఉరుసు మహోత్సవం. విశేషంగా తరలివచ్చిన భక్తులు, ఘనంగా ఏర్పాట్లను చేపట్టిన నిర్వాహకులు.
నెల్లూరులోని మంత్రి పార్ధసారధి సుడిగాలి పర్యటన జరిపారు. అల్లిపురంలోని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నివాసానికి ఆయన విచ్చేశారు. మంత్రికి గృహ నిర్మాణ శాఖ ఎండీ రాంబాబులకి సోమిరెడ్డి అల్పాహార విందు ఏర్పాటు చేశారు.
రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్ధసారథి, గృహ నిర్మాణ శాఖ ఎండీ రాంబాబులు నెల్లూరు జిల్లా పర్యటనకు విచ్చేశారు. వారు నెల్లూరు అల్లీపురంలోని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి నివాసానికి చేరుకున్నారు. మంత్రి పార్థసారథికి ఎమ్మెల్యే సోమిరెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గ యువనేత సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలు పుష్పగుచ్చం అందజేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం మంత్రి, ఎండీలకు సోమిరెడ్డి అల్పాహార విందు ఏర్పాటు చేశారు. జిల్లా రాజకీయాలపై ఇరువురు కాసేపు చర్చించుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నేతలు, పలువురు ప్రముఖులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చిల్లకూరులోని డానియల్ చిల్డ్రన్స్ హోంలో గత రాత్రి మిగిలిన బిర్యానీ మరుసటి రోజు ఉదయాన్నే విద్యార్థులకు నిర్వాహకులు వడ్డించారు. దీంతో 11 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో వారందరినీ హుటాహుటిన ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా వెంటనే ఆసుపత్రికి వెళ్లి పరిశీలించారు. మెరుగైన వైద్యం కోసం వారిని గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. దీనిపై సమగ్రంగా విచారణ జరిపించాలని ఆదేశించారు. డానియల్ చిల్డ్రన్స్ హోం విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి అస్వస్థతకు గురయ్యారు. 11 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో వారందరినీ హుటాహుటిన చిల్లకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. గత రాత్రి భోజనంలో మిగిలిన బిర్యానీని ఉదయాన్నే నిర్వాహకులు విద్యార్థులకు అల్పాహారంగా వడ్డించడంతో వారంతా అనారోగ్యానికి గురయ్యారు. దీంతో వారికి తీవ్ర విరోచనాలు, వాంతులతో వారు అస్వస్థతకు గురయ్యారు. విషయం తెలుసుకున్న సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా వెంటనే ఆసుపత్రికి వెళ్లి పరిశీలించారు. మెరుగైన వైద్యం కోసం వారిని గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. దీనిపై సమగ్రంగా విచారిస్తున్నారు. ప్రస్తుతం ఎవరికీ ఎలాంటి ప్రాణాపాయం లేదని తెలుస్తుంది.
చిల్లకూరు పిహెచ్సికి అరౌండ్ 10-11 స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజనింగ్కి ఒక న్యూస్ వచ్చింది. నేను ఇక్కడ వచ్చాను. అందరూ ఇప్పుడు సేఫ్గా ఉన్నారు. దీనికి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు బిర్యానీ తగ్గారు. ఆ బిర్యానీ కోసం బిర్యానీ క్వాలిటీ ఎలా ఉంది అది లేదు. సో నేను దీనికోసం సిడిపిఓతో కూడా ఒక రిపోర్ట్ అడిగాను. తర్వాత వార్డెన్కి కూడా మనం ఇంటరోగేట్ ఇప్పుడు చేస్తున్నాము, వాళ్ళతో అడుగుతున్నాము. ఇప్పుడు చిల్డ్రన్కి అయితే ఏమీ సమస్య లేదు. వాళ్ళు డాక్టర్ గారు కూడా వాళ్ళకి చెక్ చేశారు, అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు అందరూ. దీని మీద ఎవరెవరిది తప్పు ఉంటే మనం ఒక రిపోర్ట్ పరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. Thank you.
పేదల ఇళ్ల నిర్మాణాల్లో కోట్లు దోచుకున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని రాష్ట్ర మంత్రి పార్ధసారధి హెచ్చరించారు. సర్వేపల్లిలో పర్యటించిన ఆయన ఇళ్ల నిర్మాణాలకు సంబంధించిన లబ్ధిదారులతో ముఖాముఖిగా మాట్లాడారు. ఇళ్ల నిర్మాణాల్లో తమను మోసం చేశారని మంత్రి ఎదుట లబ్ధిదారులు తమ గోడును వెళ్లబోసుకున్నారు.
గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ పేదల కోసం కట్టే ఇళ్లలో జరిగిన అవినీతి గురించి, అక్రమాల గురించి ఈ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి నుంచి కూడా ఎలుగెత్తి చాటుతూనే ఉన్నారు. అవకాశం వచ్చిన చోటల్లా కూడా అసెంబ్లీలో కానివ్వండి, ముఖ్యమంత్రి గారి దగ్గర కానివ్వండి, ఎప్పుడైనా మేము కలిసినప్పుడు కానివ్వండి, మా ఆఫీస్కి వచ్చినప్పుడు కానివ్వండి, రాతపూర్వకంగా కానివ్వండి, ఈ పేదవాళ్ళకి కట్టిస్తున్న ఇళ్లలో జరిగిన అవినీతి మీద కఠిన చర్యలు తీసుకోవటమే కాకుండా వారికి క్వాలిటీ ఇల్లు నిర్మించి వాళ్ళు సుఖంగా జీవించే విధంగా చేయాలనే డిమాండ్ మొట్టమొదటి నుంచి కూడా చేస్తా ఉన్నారు. వారి డిమాండ్ మేరకు జిల్లాలో ఇతర నాయకులు, మంత్రులు రామనారాయణ గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, ఇతర శాసనసభ్యులు కానివ్వండి, డిమాండ్ మేరకు ఎంక్వైరీ కూడా వేయటం జరిగింది ఈ నెల్లూరు జిల్లాలో ఈ హౌసింగ్ కార్యక్రమం మీద అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కక్షపూరితంగా అక్రమ కేసులు పెట్టడం హేయమైన చర్య అని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాజకీయ కక్షలు, కేసులతో కొత్త సంస్కృతికి తెరలేపారంటూ ఆయన మండిపడ్డారు. ఈ మేరకు ఎమ్మెల్సీ మేరిగ నెల్లూరు డైకస్ రోడ్డులోని వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు జిల్లా రాజకీయాలు చాలా హుందాతనంగా ఉండేవి. అధికారంలో వస్తుంటారు, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో మళ్ళీ అధికారం కోల్పోతుంటారు. కానీ రాజకీయాలు చాలా హుందాతనంగా, నెల్లూరు అంటేనే హుందాతనమైన రాజకీయాలకు ప్రతీకగా రాష్ట్రంలో చెప్పుకునేవాళ్ళు. మన జిల్లా రాజకీయాలు చూస్తుంటే ఏ రకంగా టార్గెట్ పెట్టి, అక్రమైన కేసులు పెట్టి, నిరాధారంగా, ఏ ఆధారం లేకుండా నిరాధారంగా కేసులు పెట్టి ఏ రకంగా వేధించాలి, ఇంకొకరు మళ్ళీ టార్గెట్ చేసిన వాళ్ళని చూసి భయక్రాంతులైపోయి ఎవరు కూడా ముందుకు రాకూడదు, ప్రభుత్వాన్ని విమర్శించకూడదు అనే దృక్పథంతో ఇంత ధమరకాండ చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు గమనిస్తున్నారు సోదరులారా, మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పరిపాలన అనేది ఎక్కడ కూడా కులం లేదు, మతం లేదు, అదే రకంగా రాజకీయం లేదు అన్నట్టుగా ప్రవర్తించారు. మరి ఈరోజు చూస్తుంటే కేవలం దోచుకోవడం, టార్గెట్ చేయడం, అడ్డం వస్తుంటే అక్రమైన కేసులు పెట్టడం. మీరు గమనించుంటారు, గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన అనుభవంతో పార్టీని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి ప్రోగ్రాం కూడా చక్కగా ఆర్గనైజేషన్ చేసుకుంటూ అందరినీ మరి కార్యోన్ముఖం చేసి ప్రతి ప్రోగ్రాం కూడా స్టేట్లోనే ఒక మంచి స్థాయికి గుర్తింపు తగ్గ విధంగా మరి ప్రతి ప్రోగ్రాం కూడా తీసుకురావడం జరిగింది. మరి ఏమనుకున్నారో ఉమ్మడి ప్రభుత్వం, మరి ఆయన టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఎవరో నిరాధారంగా ఒక స్టేట్మెంట్ ఇస్తే దాన్ని తీసుకొని వచ్చి మరి కేసులు కట్టడం, నాలుగో ముద్దాయిగా ఆయన చేర్చడం, దాని మీద కోర్టుని ఆశ్రయించి ముందుకెళ్తుంటే ఆయన ఎట్లయినా ఇబ్బంది పెట్టాలని ఎంత దిగజారుతనంతో అక్రమంగా అట్రాసిటీ కేసు పెట్టడం అనేది చాలా దురదృష్టకరం. సుప్రీంకోర్టు లేటెస్ట్గానే చెప్పింది, అట్రాసిటీ కేసులన్నీ కూడా పక్కదారిన పడుతున్నాయి, పక్కా ఆధారాలు ఉంటే తప్ప వీటిని మూవ్ చేయొద్దని చెప్పేసి ఒక హెచ్చరిక కూడా చేయడం జరిగింది సుప్రీంకోర్టు లేటెస్ట్గా. అవేం పట్టినట్టుగా ఆయనకి ఏ రకంగా బెయిల్ రాకూడదు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఆయన టార్గెట్ చేయాలంటే ఈ తాటాకు చెప్పులకి మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు భయపడతారా? ఆయనకు ఒక ట్రెండ్ ఉంది.
ఈ ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పథకం ద్వారా 1,10,00,000 పనిదినాలు కల్పించడమే లక్ష్యమని డ్వామా పీడీ శ్రీనివాస ప్రసాద్ తెలిపారు. చిట్టమూరు మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో గ్రామీణ ఉపాధి హామీ పథకం 17వ సామాజిక తనిఖీలు నిర్వహించారు. వచ్చే వారంలోపు అన్ని మండలాల్లో సామాజిక తనిఖీలు పూర్తి చేస్తామని ఆయన తెలిపారు.
తిరుపతి జిల్లాలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ ఆర్థిక సంవత్సరంలో 1,10,00,000 పనిదినాలు కల్పించడం జరిగిందని డ్వామా పీడీ శ్రీనివాసప్రసాద్ తెలిపారు. చిట్టమూరు మండల పరిషత్తు కార్యాలయ ఆవరణలో గ్రామీణ ఉపాధి హామీ పథకం 17వ సామాజిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జిల్లాలో ఉపాధి హామీ పథకం ద్వారా 225 కిలోమీటర్లు పొడవున సీసీ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మించడం జరిగిందన్నారు. 275 కోట్ల రూపాయల మేరకు కూలీలకు వేతనాల రూపంలో చెల్లించడం జరిగిందన్నారు. 175 కోట్ల రూపాయలతో ఈ పథకం ద్వారా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించామని ఆయన పేర్కొన్నారు. జిల్లాలోని 33 మండలాల్లో ఆడిటింగ్ జరుగుతుందన్నారు. మరో 2 మండలాల్లో జరగాల్సి ఉందని, వచ్చే వారం ఆ మండలాల్లోనూ సామాజిక తనిఖీలు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మనోహర్ గౌడ్, ఉపాధి హామీ APO Sheela, Chinnaiah, TA Sarath, field అసిస్టెంట్లు పాల్గొన్నారు.
ఆర్థిక సంవత్సరంలో కూడా మనం చాలా బాగా చేసాం. ఇప్పుడు కూడా కోటి పని దినాలు కల్పించాం. ఇప్పుడు ఆడిట్ జరుగుతున్న సమయానికి కూడా 1,10,00,000 పని దినాలకు ఇప్పుడు జిల్లా మొత్తం జిల్లాలోని 33 మండలాలకు, ఇంకా 2 మండలాలు ఉన్నాయి. ఆ 2 మండలాలు కూడా నెక్స్ట్ వీక్ అయిపోతాయి. సో ఆడిట్తో కోటి పని దినాలకు సంబంధించిన ఆడిట్ నిర్వహించడం జరిగింది.
సార్, జిల్లా మొత్తం మీద సార్ కోటి పని దినాలు.
మేము ఈ ఆర్థిక సంవత్సరంలో చాలా పకడ్బందీగా అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్కు ఎవరైనా గ్రామాలకు రహదారులు లేకుండా ఉన్నాయో వాటికి రోడ్లు కల్పించడం, ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో మరీ పర్టికులర్గా శాచురేషన్ మోడ్లో అంటే ఏ హరిజన వాడు ఏ ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ కాలనీ కానీ సీసీ రోడ్లు లేవు అనే విధంగా చేయడానికి కూడా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోతుంది. కాబట్టి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి సాధ్యమైనంత చొరవలు మా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. Thank you.
నాయుడుపేటలో 9 ఏళ్ల తర్వాత హజరత్ అమీర్ షావల్లి 74వ ఉరుసు మహోత్సవం ఘనంగా ప్రారంభమైంది. భక్తులు విశేషంగా పాల్గొని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం భక్తులకి పకీర్లు గంధాన్ని పంచిపెట్టారు.
తిరుపతి జిల్లా నాయుడుపేటలో హజరత్ అమీర్ షా వల్లి 74వ ఉరుసు మహోత్సవం అట్టహాసంగా ప్రారంభమైంది. తొలుత దర్గా నుంచి ఫకీర్ల డప్పులు, బ్యాండ్ బాజాలతో దర్గా నుంచి గాంధీ పార్క్ వద్ద ఉన్న మహాత్ముని విగ్రహానికి పూలమాల సమర్పించారు. అనంతరం దోర్నాదుల చెంచుకృష్ణ ఇంటి వద్ద నుంచి సప్రం మీద గ్రంథాన్ని గ్రామమంతా ఊరేగింపుగా దర్గాకు తీసుకొచ్చారు. అనంతరం ఫకీర్ల కీర్తనలతో గ్రంథాన్ని భక్తులకి పంచిపెట్టారు. ఈ సందర్భంగా హజరత్ అమీర్ షా వల్లి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
వింజమూరులోని శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థుల ప్రతిభను నాసా గుర్తించింది. ఆ విద్యార్థులు చేసిన ఫ్యూచర్ సిటీ ప్రాజెక్ట్ మొదటి బహుమతికి ఎంపికైనట్లు ఈ సందర్భంగా శ్రీ చైతన్య జనరల్ మేనేజర్ కొండారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా 63 ప్రాజెక్టులను పంపించగా అందులో మొదటి బహుమతిగా వింజమూరు శ్రీ చైతన్య స్కూల్ ఉండడం ఈ గ్రామీణ ప్రాంత ప్రజలకు ఒక వరంగా భావించవచ్చని ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులోని శ్రీ చైతన్య స్కూల్లోని విద్యార్థుల ప్రతిభను రాష్ట్ర నలుమూలలు దాటి ప్రపంచ అగ్రగామి దేశమైన అమెరికా రాకెట్ లాంచింగ్ సంస్థ నాసా గుర్తించింది. ఆ విద్యార్థులు చేసిన ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టు మొదటి బహుమతికి ఎంపికైనట్లు ఈ సందర్భంగా శ్రీ చైతన్య జనరల్ మేనేజర్ కొండారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా 63 ప్రాజెక్టులను పంపించగా అందులో మొదటి బహుమతిగా వింజమూరు శ్రీ చైతన్య స్కూలు ఉండడం ఈ గ్రామీణ ప్రాంత ప్రజలకు ఒక వరంగా భావించవచ్చని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. మట్టిలో మాణిక్యంలాగా ఈ 6 మంది విద్యార్థులు హర్షిత్, వరుణ్ తేజ్, అహ్మద్ ఖాన్, గౌరీశ్రీ, హితశ్రీ, గణేష్ కుమార్, లక్ష్మీ నరసింహ వారిలోని ప్రతిభను గుర్తించి వారిని ఎంతగానో ప్రోత్సహించి జిల్లా నలుమూలలా వింజమూరుని అగ్రగామిగా నిలపడంలో ఉపాధ్యాయుల కృషి ఎంతగానో ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో zonal coordinator Said Basha, Nagaraju, principal Mamata, NASA incharge Sharif, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో నా పేరు కొండారెడ్డి అండి, శ్రీ చైతన్య స్కూల్స్ కి అసిస్టెంట్ జనరల్ మేనేజర్ని. సో ఈ రోజు Vinjamuru branch world number 1 in NASA projects ఎంపిక కావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఫ్యూచర్ సిటీ అనే ప్రాజెక్టు మీద మన వింజమూరు బ్రాంచ్లోని 7 మంది పిల్లలు ఈ నాసా ప్రాజెక్ట్స్లో వరల్డ్ నెంబర్ 1 ప్రాజెక్ట్గా ఎంపికయ్యారు. వాళ్ళు హర్షిత్, అదేవిధంగా అసద్ అహ్మద్, గణేష్ రెడ్డి, వరుణ్ తేజ్, గౌరీశ్రీ, హితశ్రీ అండ్ లక్ష్మీ తరుణ్ అనే ఈ 7 మెంబర్స్ చేసిన ప్రాజెక్టు వరల్డ్ నెంబర్ 1 ప్రాజెక్ట్గా ఎంపిక కావడం చాలా చాలా సంతోషంగా ఉంది. మనకి చైతన్యలో ఆల్ ఓవర్ ఇండియాలో 6,50,000 మంది పిల్లలు ఉన్నారండి. 6,50,000 మంది పిల్లలు. ఇందులో నుంచి మనం ప్రతి బ్రాంచ్ నుంచి మనము ప్రాజెక్ట్స్ పంపిస్తాం. మనకు 650 స్కూల్స్ ఉన్నాయి. ఈ అన్నింటిలో నుంచి మనం ప్రాజెక్ట్స్ పంపిస్తాం. సో ఇన్ని ప్రాజెక్ట్స్లో మనకు ఈ సంవత్సరము 30 ప్రాజెక్ట్స్ నాసా దానికి ఎంపికయ్యాయి. అందులో ఫస్ట్ ప్రాజెక్టు వరల్డ్ నెంబర్ 1 ప్రాజెక్టుగా ఈ బ్రాంచ్ సెలెక్ట్ కావడం చాలా చాలా సంతోషం. వింజమూరు లాంటి చిన్న రూరల్ ఏరియాస్లో ఈ పిల్లలు సపోర్ట్ కానీ, పేరెంట్స్ సపోర్ట్ కానీ, టీచర్స్ సపోర్ట్ కానీ, అదేవిధంగా మా అకాడమిక్ కోఆర్డినేటర్లు అందరూ కలిసి ఈ విధంగా ఇంత గ్రేట్ అచీవ్మెంట్ రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో దీని అందరు కూడా మీ అందరికీ ధన్యవాదాలు, తల్లిదండ్రులకి, టీచర్లకి, అదేవిధంగా మా మేనేజ్మెంట్కి చాలా సంతోషం ఉంది. సో అంటే ఇటువంటి విలేజ్లో మనము అంటే సిటీస్ టౌన్స్లో వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తారు, ఎక్స్పోజర్ ఇస్తారు. మీరు ఆ పిల్లలకి ఎక్స్పోజ్ ఇస్తే వాళ్ళు ఫ్యూచర్లో ఆ ఇన్స్పిరేషన్ తోటి వాళ్ళు మరింత ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఒక అబ్బాయిని మాట్లాడాం, అబ్బాయి కూడా ఆల్ ఇండియా లెవెల్లో అబ్బాయి ఐపీఎల్ సెలెక్ట్ అయ్యాడు. ఇంతకుముందు ఒక చిన్న పాపను చూసాం, 6th class పాపని, అమ్మాయి డిస్ట్రిక్ట్ లెవెల్లో సైన్స్ ఫేర్కి సెలెక్ట్ అయింది. గవర్నమెంట్ కూడా 10,000 రూపీస్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది ప్రాజెక్ట్ చేసుకోవడానికి. సో ఈ విధంగా స్టేట్ లెవెల్లో కూడా సెలెక్ట్ కావడం ముందు లాంటి చిన్న ఏరియాస్లో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. టౌన్లో సిటీస్లో అనేటి పిల్లలు వాళ్ళు ఉంటారు, ఇంకా కొంతమంది ఇంటెలిజెంట్ పిల్లలు, కానీ పల్లెటూరులో పేరెంట్ ఎంకరేజ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు, పేరెంట్స్కి, అదేవిధంగా పిల్లలకి, ప్రిన్సిపల్ మేడంకి, టీచర్లకి, మీ అందరు కూడా thank you so much sir.
నేరాల నియంత్రణపై సంఘం ఎస్ఐ రాజేష్ ప్రత్యేక దృష్టి సారించారు. సర్కిల్ కార్యాలయం వద్ద ఆటో అనౌన్స్మెంట్ను ఆయన ప్రారంభించారు. వేసవిలో చోరీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
సర్కిల్ పరిధిలో నేరాల నియంత్రణకు వినూత్న రీతిలో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు సీఐ వేమారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ కార్యాలయం వద్ద ఆయన ఎస్ఐ రాజేష్ నేరాల నియంత్రణపై ఆటో అనౌన్స్మెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ వేసవిలో చోరీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇళ్లకు తాళం వేసి వేరే ప్రాంతాలకు వెళ్లే సమయంలో తప్పనిసరిగా పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. బంగారం, నగదు ఇళ్లలో ఉంచకుండా బ్యాంకు లాకర్లో పెట్టుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. మా SP G Shri Krishnakanth IPS sir వారి ఆదేశాల మేరకు మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి 3 మండలాలు సంగం, చేజర్ల, ఏఎస్పేటలో ప్రతి గ్రామంలో ఉదయం పూట, సాయంత్రం పూట తిరిగి ఎండాకాలంలో దొంగతనాలు, నేరాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అందు గురించి వాటి గురించి పబ్లిక్కే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేదానికి ఈ అనౌన్స్మెంట్ సంగం ఎస్ఐ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు మన మండలంలో ఉన్నటువంటి ఈ 33 గ్రామాల్లో ఉదయం పూట, సాయంత్రం పూట పబ్లిక్ కి వినపడేటట్టుగా జనాల్ని అక్కడ పోగు చేసి వాళ్ళకి సమ్మర్లో దొంగతనాలు ఎట్లా జరగకుండా నిరోధించాలనే విషయం మీద జాగ్రత్తలు తీసుకోమని తెలియజేసేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
2023 డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ నిధులు దుర్వినియోగమయ్యాయని బీజేపీ యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్డే శ్రీనాథ్ రెడ్డి అన్నారు. జలదంకి మండలంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. తుఫాన్ సమయంలో ఎలాంటి నిధులు వెచ్చించకుండానే బిల్లులు చేసుకున్నారని, దీనిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలియజేశారు.
డిసెంబర్ 3, 2023 డిసెంబర్ 5వ తారీఖు మిచంగు తుఫాన్ వల్ల ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయితే సహాయక చర్యల్లో భాగంగా జలదంకి గ్రామంలో కొంతమంది గిరిజనులను హై స్కూల్కి తీసుకొచ్చి వాళ్ళకి భోజన వసతులు ఏర్పాటు చేశారు. ఆ భోజనాలకి సంబంధించి మొత్తం 32,600, తర్వాత పాలని, ట్రాన్స్పోర్ట్ అని, నీళ్ళని అవన్నీ కూడా 36,000 చిల్లర వరకు అందులో వాళ్ళు బిల్లు చేశారు. ఆ బిల్లు పూర్తిగా అవాస్తవం. అందులో ఉదయం అల్పాహారం, రాత్రి భోజన ఖర్చులు అందులో పూర్తిగా నేను కూడా ఉన్నాను. అది కొంతమంది మీడియా మిత్రులకు కూడా తెలుసు, వాళ్ళు కూడా ఉన్నారు ఆ రోజు. వాళ్ళ యొక్క సారథ్యంలోనే మేము ఆ రోజు అల్పాహారం కానీ రాత్రి భోజనానికి కానీ మేమందరం కూడా స్పాన్సర్ చేశాం. అయితే ఇవన్నీ ఉండి కూడా 32,000 ఒకరోజు భోజనానికి ఎలా ఖర్చు అవుతుంది? ఇందులో ఖచ్చితంగా 15,000 నుంచి 20,000 రూపాయలు పైనే ఫండు పక్కదోవన పడిందని మేము భావిస్తూ ఉన్నాం. దీని మీద కూడా కలెక్టర్ గారికి నివేదిక ఇస్తున్నాం.
వేసవిలో ప్రజలందరూ జాగ్రత్తలు పాటించాలని వాకాడు ఎస్ఐ నాగబాబు సూచించారు. తన కార్యాలయం వద్ద ఆయన వాహనదారులకి, ప్రజలకి ఎండ తీవ్రతపై అవగాహన కల్పించారు. ప్రజలకి, వృద్ధులకి ఎస్ఐ మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు.
వేసవి తీవ్రత రోజురోజుకు పెరిగిపోతుందని ప్రజలు జాగ్రత్తలు పాటించాలని తిరుపతి జిల్లా వాకాడు ఎస్ఐ నాగబాబు సూచించారు. ఈ సందర్భంగా తన కార్యాలయం వద్ద వాహనదారులకి, ప్రజలకి ఎండ తీవ్రతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అత్యవసరమైతే బయటకు రావాలని, లేకపోతే రావద్దని తెలిపారు. వాహనదారులకి, వృద్ధులకి ఆయన మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం ఎస్ఐ నాగబాబు మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్, మే నెలలో ఎండ తీవ్రత అధికంగా ఉంటుందన్నారు. ఈ 2 నెలలు ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని కోరారు.
గూడూరులోని స్వర్ణాంధ్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వార్షికోత్సవ బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం కరస్పాండెంట్ నవకోటి ఆధ్వర్యంలో అట్టహాసంగా జరిగింది. విద్యార్థులు చూపిన ప్రతిభ, సాధించిన మార్కులు, వివిధ రంగాల్లో యాక్టివిటీస్, స్పోర్ట్స్ వంటి అంశాల్లో సాధించిన విజయాలకు గాను బహుమతులను అందజేశారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు 2వ పట్టణ పరిధిలోని స్వర్ణాంధ్ర భారత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శుక్రవారం వార్షికోత్సవ బహుమతులు ప్రదానోత్సవ కార్యక్రమం ఆ స్కూల్లో కరస్పాండెంట్ నవకోటి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు చూపిన ప్రతిభ, సాధించిన మార్కులు, వివిధ రంగాల్లో యాక్టివిటీస్, స్పోర్ట్స్ వంటి అంశాల్లో సాధించిన విజయాలకు గాను బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ కాంచన హాజరయ్యారు. ఆమె చేతుల మీదుగా చిన్నారులకు బహుమతులు అందజేశారు. అనంతరం ఆ స్కూల్ కరస్పాండెంట్ ఉపాధ్యాయులు కలిసి ఆమెను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
సంగం సిఐ వేమారెడ్డి కాసేపు టీచర్గా మారారు. బుక్ చేతపట్టి విద్యార్థులకి ఇంగ్లీష్ గ్రామర్ను బోధించారు. గ్రామర్ ఎలా రాయాలో విద్యార్థుల చేత రాయించి పలు సూచనలు, సలహాలు తెలియజేశారు.
నెల్లూరు జిల్లా సంఘంలోని బీసీ బాలికల వసతి గృహాన్ని సిఐ వేమారెడ్డి సందర్శించారు. వసతి గృహంలో సిఐ ఉపాధ్యాయుడిగా మారారు. బుక్ చేతపట్టి విద్యార్థులకు ఇంగ్లీష్ గ్రామర్ను బోధించారు. ఇంగ్లీష్ గ్రామర్ ఎలా రాయాలో విద్యార్థుల చేత రాయించి పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. సిఐ బోధిస్తున్న ఇంగ్లీష్ గ్రామర్ను విద్యార్థులు శ్రద్ధగా విని బుక్లో రాసుకున్నారు. వేసవిలో విద్యార్థులు ఫోన్ల వైపు మొగ్గు చూపకుండా ఇంగ్లీష్ పై దృష్టి సారించాలని సూచించారు. సమయాన్ని వృధా చేసుకోవద్దని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డెన్ మల్లీశ్వరమ్మ, ఎస్ఐ రాజేష్ పాల్గొన్నారు.
మాట్లాడే వారిని ఫస్ట్ పర్సన్ అంటారు. ఏమంటారు? రాయండి. సింగ్యులర్ ఎస్ఐ ఆర్డర్. ఒక వెర్బుని ఎట్లా గుర్తుపట్టాలి అని రాసుకో, ప్రశ్న రాసుకో. ఒక వెర్బుని ఒక వాక్యంలో పక్క టేబుల్లో ఉన్నటువంటి హెల్పింగ్ వెర్బ్స్ తప్పని రాసుకున్న బ్రాకెట్లో. ఈ క్రింది వాటిని
ముందరకన్నా ఇవ్వండి, సార్ దగ్గర కూర్చున్న వాళ్ళు కూర్చోండి.
ఆర్డినరీ వెర్బ్స్ అంటారు. ORDINARY, DINARY. అవును, పక్క టేబుల్లో రాశాం కదా, అవేం చెప్పాం మనం? ఏ విధముగా గుర్తుపట్టాలి? నంబర్ 1 ఒకటో పాయింట్ రాసుకోండి. 2 తర్వాత TO2 రాసుకో, TO2. Next వచ్చి బీన్, దాని కింద ఏఎం యామ్ ఉన్నాను. రెండో దాంట్లో షుడ్ సల్. ఇప్పుడు మూడోది కూడా బి అంటే ఉండు అని అర్థం.
కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు కిట్లను అందజేశారు.
ఫైలేరియా వ్యాధి ఎలా వ్యాపిస్తుంది, ఏ విధంగా నిర్మూలించాలనే అంశాలను ఫైలేరియా జిల్లా అధికారిని హుస్సేనమ్మ అవగాహన కల్పించారు.
నెల్లూరు జిల్లా కలువాయిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఫైలేరియా జిల్లా అధికారిని ఈ హుస్సేనమ్మ ఆధ్వర్యంలో ఫైలేరియా వ్యాధిపై మండలంలోని ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు కిట్లను అందజేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు కిట్లను పంపిణీ చేయడం జరిగిందని, అదేవిధంగా ఫైలేరియా వ్యాధి ఎలా వస్తుంది, దాన్ని మనం ఎలా నివారించాలి అనే అంశంపై అవగాహన కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం medical officer M Vijayalakshmi, CHO Jayasheela, lab assistant Srinivasulu, health supervisor Raghuramaiah మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ నెల్లూరు నుంచి రావడం జరిగింది. ఈరోజు కలువాయి పిహెచ్సికి రావడం ముఖ్య ఉద్దేశము, మనం MMDP kits, morbidity management disability prevention అని కిట్ అని మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఇక ఫైలేరియా పేషెంట్లకి కిట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు కారణంగా మనం కలువాయి పిహెచ్సికి వచ్చి పేషెంట్లందరినీ కూడా ఇక్కడ పిలిపించి కిట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసి ఆ యొక్క వ్యాధి ఎలా వస్తుంది, దాన్ని ఎలా మనము కంట్రోల్ చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని దానిపైన మనం అందరికి కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఫైలేరియా అనేది మనకి క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల వస్తుంది. కాబట్టి ఇది ముఖ్యంగా మురికి నీరు ఎక్కడైతే నిల్వ ఉంటుందో ఆ ప్రాంతాల్లో ఈ యొక్క క్యూలెక్స్ దోమ మనకి అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మన కలువాయి ప్రజలందరూ కూడా మన ఇంటి పరిసరాల్లో ఎక్కడైనా కూడా ఈ యొక్క మురికి కుంటలు కానివ్వండి, మురికి కాలువలు కానివ్వండి నిల్వ లేకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకి క్యూలెక్స్ దోమ అనేది వ్యాపించకుండా మనకి అభివృద్ధి చెందకుండా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ యొక్క ఫైలేరియా లక్షణాలు మనం చూసినట్లయితే ముఖ్యంగా మనకి కాళ్ళు చేతులు బాగా వాపులు రావడము, నెక్స్ట్ అలాగే చంకల్లో కానీ మనకి గజ్జల్లో కానీ గడ్డల్లాగా, అలాగే మనకి ఫీవర్స్ ఇలాంటివి మనకి వస్తూ పోతుంటాయి. కానీ ఈ దోమ కుట్టిన తర్వాత వెంటనే మనకు ఈ యొక్క ఫైలేరియా లక్షణాలు బయటపడవు.
చేతులు కాళ్ళు వస్తున్నాయి. రెండు కాడుతుంది.
దాదాపు 7 and 8 years మధ్య అంతవరకు కూడా ఈ యొక్క లక్షణాలు బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిని మనం నివారణ చేయాలంటే మన దోమలు అనేది పెరగకుండా చూసుకోవాలి. దాంతోపాటు ఏదైనా మనకి ఏదైనా ఫీవర్ లక్షణాలు ఇలాంటి లక్షణాలు ఉన్నట్లయితే మన సమీపంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వచ్చినట్లయితే అక్కడ డాక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో ట్రీట్మెంట్ కానివ్వండి, అలాగే మనకి నిర్ధారణ కానీ అన్నీ కూడా ఉచితంగా చేయబడతాయి. కాబట్టి ముఖ్యంగా మనకి ఈ యొక్క ఫైలేరియా వ్యాప్తి చెందకుండా ఉండాలి అంటే మనం దోమలను నివారణ చేయాలి. దోమలు నివారణ చేయాలంటే మనం నీరు ఇంటి పరిసరాల్లో నిల్వ లేకుండా చూసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి తొట్టు కానీ, డ్రమ్ములు కానీ, సంపులు కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, అలాగే నెక్స్ట్ మనకి ఇవి కొబ్బరి బోండాలు, టైర్స్, కూలర్స్, నెక్స్ట్ ఇలాంటి వాటిల్లో దోమలు మనకి ఎక్కువగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మన ఇంటి పరిసరాలు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎవరు కూడా ఈ యొక్క దోమల వల్ల కలిగే వ్యాధులు అంటే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా కానీ ఫైలేరియా కానీ మనకి వ్యాప్తి చెందకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకి ఎండాకాలము ఇలాంటి వ్యాధులు తక్కువగా ప్రబలేదానికి అవకాశం ఉంటుంది. కానీ రాబోయేటువంటి యొక్క వర్షాకాలంలో ఇక దోమలు పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందువల్ల మన గవర్నమెంట్ కూడా ప్రతి ఫ్రైడే కూడా డ్రై డేగా పాటించడం, అంటే మన ఇంట్లో ఉన్న నీరన్నిటి కూడా పడబోసి మళ్ళీ తర్వాత ఫ్రెష్గా పట్టుకున్నట్లయితే దోమ యొక్క జీవిత చక్రాన్ని మనం నాశనం చేసి దోమలు అభివృద్ధి కాకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంది. సో కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాలను గమనించి దోమల వలన కలిగే వ్యాధులు మనకి నివారణ చేయాలంటే దోమలు పెరగకుండా చూసుకోవాలి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దాంతోపాటు కూడా మనము వ్యక్తిగత పరిశుభ్రత అనేది చాలా అవసరము. దోమలు ఉన్నట్లయితే గిన మనం దోమతెరలు వాడడం కానీ, నెక్స్ట్ అలాగే కొన్ని ఇక రిపెలెంట్స్ అంటే మనకి ఆల్ అవుట్స్ కానీ, గుడ్ నైట్స్ కానివ్వండి, మస్కిటో బ్యాట్స్ ఇలాంటివి కూడా వాడినట్లయితే మనము మన దోమలు కుట్టకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో కాబట్టి ఈ యొక్క అన్నీ కూడా మనము పాటించినట్లయితే అందరూ ఆరోగ్యంగా ఉండేందుకు అవకాశం అనేది ఉంది.
సూళ్లూరుపేటలోని శ్రీ సీతారామ ఆలయంలో శ్రీరామనవమి వసంతోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు శ్రీ పరశురామ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సుమారు 300 ఏళ్ల పురాతన దేవాలయం శ్రీ సీతారాముల దేవస్థానం అభివృద్ధికి తోడ్పాటు అందించాలని ఆలయ వ్యవస్థాపకులు కారంచెట్టి మల్లికార్జున శర్మ కోరారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ బ్రాహ్మణ వీధిలో వెలసి ఉన్న సుమారు 300 ఏళ్ల నాటి పురాతన దేవాలయం శ్రీ సీతారామ దేవస్థానంలో జరుగుతున్న శ్రీరామనవమి వసంతోత్సవాలలో భాగంగా శ్రీ పరశురామ అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. స్వామివారికి ప్రత్యేక హారతులు ఇచ్చి పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు అందుకున్నారు. ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కారంచెట్టి మల్లికార్జున శర్మ ఆధ్వర్యంలో కమిటీ సభ్యుల పర్యవేక్షణలో శ్రీ వాసవి మహిళా సమాజం వారి దేవుని కీర్తనలు, ఆర్యవైశ్య మహిళా సమాజం బృందం వారు చేసిన కోలాట నృత్య ప్రదర్శన అందరి దృష్టిని ఆకట్టుకున్నాయి. అనంతరం ఆలయ కమిటీ సభ్యుల చేతుల మీదుగా మహిళలను సన్మానించి మెమొంటోలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు మాట్లాడుతూ మార్చి 30 నుంచి ఏప్రిల్ 6వ తేదీ వరకు జరగనున్న శ్రీరామనవమి వసంతోత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు అందుకొని ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు బివి సుబ్బారావు, పొన్నకాటయ్య, ఏజే కిషోర్, తిరుపతి జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు కాకుమాని సావిత్రి, ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ సభ్యులు, శ్రీ వాసవి మహిళా సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్ర మంత్రి పార్ధసారధి నెల్లూరులో సుడిగాలి పర్యటన. అల్లీపురంలో మంత్రికి స్వాగతం పలికిన ఎమ్మెల్యే సోమిరెడ్డి. పేదల ఇళ్ల నిర్మాణాల్లో కోట్లు దోచుకున్న ఏ ఒక్కరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించిన మంత్రి పార్ధసారధి. చిల్లకూరులోని డానియల్ చిల్డ్రన్స్ హోంలో రాత్రి మిగిలిన బిర్యానీ ఉదయం తిని 11 మంది విద్యార్థులకు అస్వస్థత. ఫుడ్ పాయిజన్ కు గురైన విద్యార్థులను పరిశీలించి సమగ్ర విచారణకు ఆదేశించిన సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా. రాజకీయ కక్షలు, అక్రమ కేసులతో కొత్త సంస్కృతికి తెరలేపిన కూటమి ప్రభుత్వం. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కక్షపూరితంగా అక్రమ కేసులు పెట్టడం హేయమైన చర్య అని మండిపడ్డ ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్. ఈ ఆర్థిక సంవత్సరంలో ఉపాధి పథకంలో 1,10,00,000 పని దినాల కల్పనే లక్ష్యం. వచ్చే వారంలోపు అన్ని మండలాల్లో సామాజిక తనిఖీలు పూర్తి చేస్తామన్న డ్వామా పీడీ శ్రీనివాసప్రసాద్. నాయుడుపేటలో 9 ఏళ్ల తర్వాత అట్టహాసంగా ప్రారంభమైన హజరత్ అమీర్ షావల్లి 74వ ఉరుసు మహోత్సవం. విశేషంగా తరలివచ్చిన భక్తులు, ఘనంగా ఏర్పాట్లను చేపట్టిన నిర్వాహకులు.
వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.